వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. ఆనికి నవ్వుచు నృపసభలో నత్కీరుండు పలికే, లోకమునగదే పూనుకొని సహజ గంధము వేనలికిన్ కలదటన్న వేయి తెరగులన్. వర్ణిత కాంత యొక్క జడముడి సహజగంధం కలది అని పద్యంలో చెప్పిన దానికి రాజసభలో నత్కీరుడు నవ్వుతూ సహజగంధం కొప్పునకు కలదని పనిగట్టుకుని చెప్తే ప్రజలు పరిహసింపరా అన్నాడు. తప్పిది చెప్పరాదు కవితా సమయంబున కొప్పుగాదు, నీ విప్పగితిన్ రచింపదగునేయన విప్రుడు చిన్నవోయి నాకప్పరమేశ్వరుండు వసుధాధిపుపై రచయించి ఇచ్చినాడు. ఒప్పును తప్పు నేనెరుగా ఉత్తములారయటంచు క్రమ్మరన్. స్త్రీ జడముడి సహజగంధంతో ఉంటుందని చెప్పడం తప్పు. ఇలా చెప్పతగదు. కవిత్వ నియమానికి ఉచితం కాదు. నీవి ప్రకారంగా రచించడం యుక్తమా అని పలుకగా బ్రాహ్మణుడు చిన్నబోయి, నాకు ఆ పరమేశ్వరుడు ఈ పద్యాన్ని రచించి ఇచ్చాడు. ఉత్తములారా, ఇందులో గుణదోషాలు నాకు తెలియవు అన్నాడు. వచ్చి పార్వతీశువంక కనుంగుని అతని పద్యమతని కప్పగించి నిన్ను నమ్మిపోయి నిండిన సభ సిగ్గు చెడితిని ఉన్న కథలు చెప్పనేలా. హరద్విజుడు రాజసభ నుండి తిరిగి వచ్చి శివుని వైపు చూసి అతని పద్యాన్ని అతనికి అప్పగించి, నిన్ను నమ్మిపోయి రాజసభలో అవమానం పాలయ్యాను, కట్టుకథలు చెప్పనేలా అన్నాడు. సర్వజ్ఞత్వము బహుముఖ నిర్వాహక శక్తి గుణము నీకు కలుగగా సర్వా నిను నమ్మి పౌరుష గర్వము పోనాడుకొంటి కడపటి సభలో. ఓ శంకర, సర్వజ్ఞత్వము పలు విధాలుగా కార్యనిర్వహణ శక్తి నీ అందుండగా నిన్ను నమ్మి రాజసభలో చివరికి ప్రయత్నం చేత ఏదైనా సాధింపవచ్చునన్న దిట్టతనాన్ని కోల్పోయాను.
తానెరిగిన విద్య నృపాస్థానములో నెరప కీర్తి సమకూరున్గాక ఏ నరునకు పరవిద్యాధీనత భూపాల సఫల తేజముగలదే. ఏ వ్యక్తికైనా తాను నేర్చిన విద్య వల్ల మాత్రమే రాజసభలలో కీర్తి కలుగుతుంది తప్ప ఇతరుల విద్యపై ఆధారపడితే కీర్తి దక్కుతుందా అన్నాడు. నీ మాట నమ్మిపోయిన నా మోసము చెప్పనేల నత్కీరునిచే నే మాట పడ్డ దుఃఖము క్షామవ్యధ కొలది కాదు సద్భక్త నిధి. నీ మాటను విశ్వసించి రాజసభకు పోయిన నా అవమానాన్ని గురించి చెప్పనేలా? మంచి భక్తులకు నిధానమైనవాడా? నత్కీరునిచే నేను నింద పొందిన అవమాన బాధతో పోలిస్తే కరువు బాధ చాలా తక్కువగా అనిపిస్తుంది. నా భాగ్యం విటులుండగా తుది నిన్ను నత్కీరుని తూరగా నీ భావ్యంబు ఇక చాలును ఇక్కరువుచే ఇట్లైతిని ఎందైన గాని భైక్ష్యంబున కుక్షి ప్రోచుకొని దీనిన్ తీర్చినే వత్తు దేవా భద్రం వగు నీకు నన్ననుపవేయన్నన్ కృపామూర్తి. నా అదృష్టం ఈ ప్రకారంగా ఉండగా నిన్ను నత్కీరుని నిందించడం ఎందుకు? ఇక చాలు. ఈ కరువుచే ఇలా అయ్యాను. ఏమైనా కానీ భిక్షాణంచే కడుపు నింపుకొని ఈ కరువు గడిపి వస్తాను. దేవా, నీకు మేలుగుగాక, నన్ను పంపు అన్నాడు శివద్విజుడు. అప్పుడు ఈశ్వరుడు కరుణాస్వరూపుడయ్యాడు. కటకట అన్నత్కీరుండట కవితయు తప్పు పట్టెనట అటు పదమా ఎటువలెనో తెలిసెదనని నిటలాక్షుడు వచ్చి కుంభినీపతి సభలో. అక్కట ఆ నత్కీరుడట నా కవిత్వంలో దోషం చూపాడట. అక్కడికి పద, అది ఎలా తప్పవుతుందో తెలుసుకుంటాను అని శివుడు రాజ్యసభకు వెళ్ళాడు. ఈ రాజన్యుని మీదనే కవిత సాహిత్య స్ఫురన్మాధురీ చారు ప్రౌఢిమ చెప్పి పంప విని మాత్సర్యంబు వాటించి నత్కీరుండూరకె తప్పు పట్టెనట. ఏరీ లక్షణంబో అలంకారంబో పదబంధమో రసమో చక్కంజెప్పుడీ తప్పినన్. ఈ పాండ్యరాజు మీద నేను కవిత్వాన్ని కావ్య వాంగ్మయ మాధుర్యంతో మనోహరంగా రచించి పంపగా విని నత్కీరుడనేవాడు ఓర్వలేక తగిన కారణం లేకుండా దోషం చూపాడట. వ్యాకరణ శాస్త్రము, అలంకారము, మాటల కూర్పు, శృంగారాది రసము ఎక్కడ తప్పుగా చెప్పానో చెప్పండి అన్నాడు శివుడు. అనవుడు నానత్కీరుడు మునపటి వలె తప్పటన్న ముక్కంటియునాతని కనియన్ గిరితనయా ఘనకచ భారంబు సహజగంధం వనినన్. అప్పుడు నత్కీరుడు ముందటి వలని దోషం అనగా త్రినేత్రుడు అతనికి పార్వతీదేవి యొక్క గొప్పదైన శిరోజాలు స్వాభావికమైన సువాసన కలిగి ఉంటాయి అన్నాడు.